నమస్కారం. Welcome to Radhas Pracheena Praanganam. సుందరాకాండలోని ఏడవ సర్గ గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. అంతవరకు మహామహులందరిది భవనాలు వెతికినటువంటి హనుమంతుడు మెల్లగా రావణ గృహం రావడం, అక్కడ ఉన్న రకరకాల గృహ సముదాయాలని అన్నింటినీ కూడా వెతకడము నిన్నటి సర్గలో మనము తెలుసుకున్నాం అన్నమాట. ఆ రావణ అంతఃపురంలో విశేషమైనటువంటి అలంకారాలతోటి రకరకాల గదులున్నాయని, కక్షలు ఉన్నాయని కూడా మనం తెలుసుకున్నాము. అక్కడున్న అనేక గృహాలన్నీ కూడా ఎంతో వైభవోపేతంగా అందంగా ఉన్నాయి. కిటికీలన్నీ కూడా బంగారం నగిషీలతోటి చెక్కబడి ఉన్నాయి. అవి చూడటానికి మెరుపులతో కూడినటువంటి మేఘమాలలాగా ఆ కిటికీలు, ఆ గృహాలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఆ గృహాలన్నింటిలో కూడా శంఖశాలలు, ఆయుధశాలలు, ధనుర్శాలలు, ఇలా రకరకాల యుద్ధ పరికరాలు ఉంచినటువంటి గృహాలు, శాలలు కూడా అక్కడ కనిపిస్తాయి. అక్కడున్న సంపదలు మామూలు సంపదలు కాదు, దేవాసురుల అందరూ కలిసి వాటిని పూజించదగేటువంటి సంపదలు. ఏ ఇల్లు వెతికినా ఒక్క దోషం కూడా లేకుండా ఎంతో అందంగా వైభవోపేతంగా ఉందిట. సమున్నతంగా మేఘంలా ఉన్నటువంటి ఆ అంతఃపురంలో హనుమంతుడు ఒక పుష్పక విమానాన్ని చూస్తాడు. అది దివి నుంచి భూమికి జారిపడిన ఇంద్రభవనంలా ఉందిట. దాని మీద అందమైన ప్రకృతి దృశ్యాలన్నీ కూడా చిత్రీకరించి ఉన్నాయట. పర్వతాలు, పర్వత సానువులు, వాటి మీద ఉన్నటువంటి వృక్షాలు, ఆ వృక్షాలకు పూసినటువంటి పువ్వులు, అవన్నీ క్లియర్గా తెలిసేలాగా ఎంతో డీటెయిల్డ్గా, చాలా మైన్యూట్గా చెక్కి ఉంచారట. అంతేకాకుండా అందమైన తెల్లటి భవనాలు, సరోవరాలు, ఉద్యానవనాలు, ఆ సరోవరాలలో పద్మాలు, ఆ పద్మములు వికసించి ఉన్నాయట. వాటిల్లో ఉన్న పుప్పడి కూడా మనకి కనిపించేంత అందంగా చిత్రీకరించారట. ఆ చిత్రాలతోటి పుష్పక విమానము పూలు చల్లిన పర్వతంలా ఉందిట. హంసలు మోస్తున్నాయేమో అని అనిపించేలాగా గాల్లో తేలుతూ ఉందిట. మహా పుణ్యాత్ముల విమానం ఏదో వచ్చి లంకలో నుంచుందా అని అనిపించేటట్టుగా ఉందిట. ఆ విమానం మీద మేఘాల బొమ్మలు చెక్కి ఉండడం వల్ల అది గ్రహాలతోనూ నక్షత్రాలతోనూ కూడుకున్నటువంటి ఆకాశంలో ఉండి ఉందిట. దాని మీద ఉన్నటువంటి రత్నాల కాంతి తళుకు తళుకుమంటే ఆ రత్నకాంతులలో విమానము అటు ఇటు ఊగుతున్నట్టుగా ఉందిట.
ఆ విమానం మీద రకరకాల పక్షుల బొమ్మలు, సర్పాల బొమ్మలు, ఉత్తమ జాతి అశ్వాల బొమ్మలు, వెండి బంగారు రేకుల మీద వజ్రాలతోటి, రత్నాలతోటి, వైఢూర్యాలతోటి పొదిగి అలంకరించారట. ఇంకో చోట పద్మ సరస్సులో ఉన్నటువంటి గజలక్ష్మి బొమ్మ ఉందిట. ఆవిడ చేతులలో పద్మాలున్నాయట. ఆ బొమ్మకి అటు ఇటు కూడా ఏనుగులు బంగారు కలశాలతోటి అమ్మవారికి అభిషేకం చేస్తున్నట్టుగా చిత్రీకరించారట. అంతేకాకుండా ఆ ఏనుగులు పద్మాలని ఆకులని కూడా పట్టుకుని ఉన్నాయట. ఆ పద్మాల కేసరాలు ఏనుగుల శరీరం మీద అంటుకున్న అంటుకున్నట్టుగా మనకి కనిపించేలాగా చిత్రీకరించారట. అడుగడుగున అడుగడుగున ప్రతి ఇంచి పుష్పక విమానం గురించి ఎంత బాగా వర్ణన చేశారో, ఎన్ని ఉపమానాలు వాడారో మనకి ఇక్కడ తెలుస్తుంది. మనం కనుక సునిశ్చితంగా వింటే ఆ పుష్పక విమానం యొక్క అవుట్లైన్ మొత్తం అంతా మనకి కళ్ళకు కట్టేటట్టు వివరించారండి. ఆ వైభవాన్నంతా హనుమంతుడు చూశాడు. ఊహకందని వైభవాన్ని, అన్ని అందాలని అన్నీ చూస్తున్నా కూడా హనుమంతుడి మనసు మాత్రం సీతాదేవి మీదే నిలిచింది. అడుగడుగున అడుగడుగున సీతాన్వేషణ కొనసాగిస్తూనే ఉన్నాడు. సీత రాముణ్ణి ధ్యానిస్తూ ఉంటుంది. పుట్టెడు దుఃఖంలో ఉంటుంది. ఎంత వెతికినా ఆ పుణ్యాత్మురాలు దొరకలేదే అని చెప్పేసి ఎంతో దుఃఖించాట హనుమంతుడు. మిగతాది రేపటి సర్గలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.